ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శ్రీ క్రియా బాబాజీ నమః. ఒకసారి మీరు పూర్తిగా వినండి. ఈ ఛానల్ యొక్క ప్రధాన ఉద్దేశము కొంతమందికి తెలియట్లేదు, అది నేను తెలియజేయబోతున్నాను. ముందుగా ఎవరికైనా సమస్యలుంటే ఆ సమస్యలకి తగినంత పరిష్కారం ఏదైనా చెప్పగలిగితే, చేయగలిగితే ఆ సహాయం చేయాలనే ఉద్దేశం ఒక ప్రధానమైనది ఈ ఛానల్ యొక్క ఉద్దేశము. తర్వాత ఆరోగ్య విషయంగా అనేక ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి నాకున్న అనుభవం ప్రకారం ఆ ఆరోగ్యం యోగా, ప్రాణాయామ, ధ్యానం, చిన్న చిన్న ఫిజికల్గా చేసే యోగిక్ ఎక్సర్సైజెస్, ఆ తర్వాత అది ఏదైనా వంశపారంపర్యంగా చాలా కాలం నుంచి అంతుపట్టని లాంటి సమస్యలు అయితే కనుక ఆరోగ్యపరంగా దానికి కొంత మన పూర్వీకులకి ఉన్నటువంటి పితృదోషం అంటారు అలాంటివి కానీ, లేదంటే నాగదోషం అంటారు అలాంటివి కానీ, అట్లా కొన్ని దోషాల వలన అది ఎలాంటి డిసీజ్ ఎందుకు వచ్చిందో అర్థం కాదు. ట్రీట్మెంట్ చేస్తే అంతా బాగానే ఉందంటారు, కానీ పేషెంట్ లాగా సఫర్ అవుతూ ఉంటారు. అలాంటి వాటికి కూడా ఏం చేస్తే కొద్దిగా అంత ప్రాబ్లం లేకుండా చాలా వరకు దాని నుంచి బయటపడతారు అనే ఇలాంటివి చేసే విధానాలు కూడా నాకున్న అనుభవం మీద చేయించడం జరుగుతుంది. అలా ఉపయోగం కలుగుతుంది. తర్వాత గ్రహాలకు సంబంధించి గ్రహస్థితుల గురించి, ఆ కర్మభారాల గురించి, దానివలన వచ్చే జీవితంలో ఇబ్బందులు వాటి నుంచి బయటపడటానికి నవగ్రహ శాంతి ఇలాంటి సాధనలు, గ్రహ ఇబ్బందులు లేకుండా ఏ సాధన చేస్తే కర్మభారాలు తగ్గుతాయి అనేది వాటిల్లో సాధనాపరంగా అయితే కనుక మనలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక శక్తి మన వెన్నెబాములో ఉండేటువంటి ఆ కుండలిని చక్రాల్లో ఉండి అధిష్టాన దేవతల యొక్క అనుగ్రహం పొందే విధంగా ఆ సాధనలు, దానివల్ల చాలా వరకు చాలా యాక్టివ్గా అవుతారు. అలానే కర్మభారాలు కూడా తగ్గట్టుగా జరుగుతుంది. దాని ఫలితం వలన వెన్నెబాములో దేవత అనుగ్రహ దేవతలు ఉంటారు కాబట్టి వాళ్ళ నామస్మరణ, అక్కడ మనసు కేంద్రీకరించి ధ్యానం చేయటం వీటి వల్ల జరుగుతుందన్నమాట. తర్వాత ఇది సాయంత్రం 7:30కి రోజు జరుగుతూ ఉంటుంది లైవ్లో, యూట్యూబ్ లైవ్లో. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది నోటిఫికేషన్ వచ్చి. ఇందుకోసం ఇలాంటివన్నీ ప్రతిరోజు చేయడానికి ఈ ఛానల్ తరపున వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది. ఆ గ్రూప్లో ఇష్టపడ్డ వాళ్ళ నేమ్ యాడ్ చేస్తాము, అప్పుడు ఇవన్నీ నేర్చుకుంటూ ఉండొచ్చు.
అలా సాధనాపరంగా ఇష్టం ఉన్న వాళ్ళు ఏ ప్రాబ్లం లేకపోయినా ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ లేకుండా లైఫ్ బాగుండటానికి, హెల్తీగా ఉండటానికి, యాక్టివ్గా ఉండటానికి కూడా నేర్చుకునే వాళ్ళు కూడా అందులో జాయిన్ అవ్వచ్చు. ఆ తర్వాత 10 గంటలకి రోజు ఆ దైవానుగ్రహం కోసం చేసే ప్రతిరోజు సోమవారం నుంచి ఆదివారం వరకు, సోమవారం అయితే శివుడు, మంగళవారం అయితే వారాహి మాత, కనకదుర్గ, ఆంజనేయ స్వామి, అలా బుధవారం అయితే వినాయకుడు, గురువారం అయితే దత్తాత్రేయ, శుక్రవారం అయితే మహాలక్ష్మి, శనివారం అయితే వెంకటేశ్వర స్వామి, ఆదివారం సూర్యనారాయణ. ఇట్లా ఏ రోజు తగ్గ దేవత సాధనలు ఆ రోజు ఉంటే అప్పుడు ఆ దేవతల యొక్క అనుగ్రహం పొంది ఆ విధంగా కూడా వచ్చే ఇబ్బందుల నుంచి తప్పించుకోవచ్చు అనుగ్రహం వలన. ఈ సాధన కూడా ప్రతిరోజు రాత్రి 10 గంటలకి జరుగుతూ ఉంటుంది. అప్పుడు మీ సమస్యలు చెప్పుకుంటే దానికి సమాధానం కూడా చెప్తూ ఉంటాను. తర్వాత ఉదయం 10 గంటలకి శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహం పొందడానికి ఆ పరమాత్మ చెప్పినటువంటి భగవద్గీతలో శ్లోకాల ఆధారంగా సాధన చేసే విధంగా భగవంతుడే చెప్పిన సాధనా ప్రక్రియల విధంగా చేసే సాధన ఉదయం 11:30కు ఉంటుంది. ప్రతిరోజు 11:30కి ఉదయం అందరూ కూడా పాల్గొనవచ్చు. ఈ విధంగా అనేక విధంగా సాధనలు చేయటం కానీ, సలహాలు తీసుకోవటం కానీ పనికొచ్చే విధంగా ఈ ఛానల్ మీ అందరి కోసం పెట్టింది. అలా మీరు కాంటాక్ట్ చేసి, నేను నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ చేసి మరి ఏమైనా సమస్యలు ఉంటే చెప్పుకోవచ్చు. సాధనాపరంగా మీకు ఎలాంటి సాధన అయినా చేసుకోవచ్చు. శారీరక పరంగా, మానసిక పరంగా ముందు ముందు లైఫ్ బాగుండే విధంగా ఇది మీకు చాలా హెల్ప్ అవుతుంది. అందరికీ ఇవన్నీ అందాలి అనే సదుద్దేశంతో 40 సంవత్సరాల నా అనుభవాన్ని అందరికీ తెలియజేయాలనే ఈ ఛానల్ నడుపుతూ ఉన్నాము. కాబట్టి అందరూ ఉపయోగించుకోండి. ప్రధానంగా అన్నిటికీ సొల్యూషన్ ఎంతో కొంత మనం చేస్తూ ఉండొచ్చు అనమాట. పెళ్లి విషయంలో కానీ, పిల్లల విషయంలో కానీ, అవన్నీ లేట్ అవ్వటం కానీ, ఇంకా ఇబ్బందులు పడతాం, సాంసారిక పరంగా ఇబ్బందులు, ఇవన్నీ రకరకాలుగా వాటి నుంచి కూడా దైవానుగ్రహం కోసం సాధనలు ఉంటా ఉంటాయి. కాబట్టి అలా కూడా ప్రయత్నించవచ్చు మీరు. ఇవన్నీ నేర్చుకుంటే మైండ్ బాగుంటుంది ఫ్రెష్గా. కొందరికి ఒంటరితనం ఫీలింగ్ ఉంటుంది, అవి కూడా లేకుండా ఉంటాయి. చాలా మార్పులు మీకు తప్పకుండా కలుగుతాయి. మీకు ఇప్పుడు ఎదురుగా కనిపిస్తుంది కదా ఆ ఫోన్ నెంబరు, కాంటాక్ట్ చేయొచ్చు, వాట్సాప్ మెసేజ్ పెట్టవచ్చు, సలహాలు తీసుకోవచ్చు. సాధనాపరంగా ఎప్పుడు కూడా మీకు హెల్ప్ చేయడానికి మేము ముందుంటాము. ఓం నమో భగవతే వాసుదేవాయ. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. అందరూ తప్పకుండా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మేము చేసే ఈ సేవని ఉపయోగించుకుంటూ మరి ఎంతోమందికి ఇవి అందడానికి మీరు కూడా తోడ్పడండి. మీరు లాభం పొందిన తర్వాత ముందుగా మీరు మొదలు పెట్టండి. ఏది కావాలో అది అడిగి దాని ద్వారా మీరు సాధన కావచ్చు, హెల్ప్ కావచ్చు. ఓం నమః శివాయ.